beetroot murukulu చేస్తానా, పిల్లలకి ఇష్టంగా తింటారు. మనం వట్టిది పోచితే తినరు కదా. నా వీడియో చూసి చేసుకొని కమ్మగా ఉంటాయి. బీట్రూట్ పొట్టు గీరుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ ముక్కలు మిక్సీ పట్టుకోవాలి. కొన్ని నీళ్ళు పోసి ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. కిలో బియ్యానికి పావు కిలో మినపపప్పు మంచిగా వేయించుకొని పోసుకోవాలి బియ్యంలో. ఇట్లా దూరంగా వేగిన వల్ల బియ్యంలో పోసుకొని చల్లారిన వల్ల గిన్నె పట్టించుకోవాలి. పిండి మెత్తగా పట్టించుకోవాలి. కిలో పిండికి రెండు చెంచాల నువ్వులు వేసుకోవాలి. ఒక చెంచా ఓమ వేసుకోవాలి. రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, నువ్వులు. ఇప్పుడు పట్టుకున్న బీట్రూట్ గుజ్జు వేసుకొని కలుపుకోవాలి సరిపడంత. కొన్ని అని గోరెచ్చ నీళ్ళు పోసుకొని విసుకోవాలి సరిపడా అన్ని పోసుకుంటా. చూసుకుంటా తాపికిన నీళ్ళు పోసుకొని పిసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ముద్ద కచ్చేటట్టు పిసుకోవాలి. నూనె తాగేంతలా ఇట్లా విసుకొని మురుకుల పావులు పెట్టుకొని ఒక మూత మీద క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోసుకోవాలి. గిట్లా నూనెలా ఎన్ని పడతాయో అన్ని పోసి పెట్టుకోవాలి. నూనె కాలంగానే ఒక్కొక్కటి నేను చూపించినట్టు వేసుకోవాలి. ఒకసారి మర్రేసుకోవాలి. మంచిగా కాలిన వల్ల నూనె బుడిగలు పోయిన వల్ల తీసుకోవాలి. బీట్రూట్ మురుకులు ఇట్నే చేసుకొని పిల్లలు ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటాయి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.